నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గత ముప్పై సంవత్సరాలుగా క్రియాశీలక రాజకీయాల్లో ఉంటూ శాసనసభ్యుడిగా ఉన్న ఇప్పటి వరకు ఇంత ఒరవడితో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందించిన గతంలో లేరని రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ స్పష్టం చేశారు. కాకినాడ యాభై బిల్డింగ్ సెంటర్ గోడారిగుంట పంతం నానాజీ నివాసం వద్ద ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన సుమారు పదకొండు లక్షల ఐదు వేల ఏడు వందల తొంభై మూడు రూపాయల చెక్లను పంతం నానాజీ లబ్ధిదారులకు అందజేశారు. ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పంపించిన సందేశాన్ని ఆయన చదివి వినిపించారు.
ఇలా ఇలా ఓకే,
చల్లా విజయ్ కుమార్,
ఇలా చూడండి.
దుడ్డి రామకృష్ణ వాకలపూడి,
ఓకే.
వెలుగుబంటి మర్ల వీరబాబు గారు వాకాడ, కేదార్శెట్టి పుల్లారావు గారు తిమ్మాపురం.
ఓకే. ఒక నిమిషం. భాస్కర్ భాస్కర్ ఇగో ఇది భాస్కర్.
సరిపోద్దా? అందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నటువంటిది నోటితో చెప్పడం కాకుండా ఆరోగ్యశ్రీ పథకం అమలు చేస్తూనే ఒకవేళ అటువంటి దాంట్లో ఏమన్నా ఇబ్బంది వచ్చి కొన్ని యాక్సిడెంట్ల విషయాల్లో కానీ, కొన్ని కొన్ని అవయవాల విషయాల్లో కానీ, కొన్ని ట్రీట్మెంట్ల విషయంలో కానీ ఒకవేళ ఇవ్వడం కుదరనటువంటి కేసుల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ఆరో నెలలు మొన్న ఇరవై నాలుగు ఆరో నెలల నుంచి వచ్చిన ప్రతి ఒక్కటి కూడా కొన్ని అంతకుముందు కూడా పాతవి కూడా కొన్ని స్వయంగా సీఎం గారి దగ్గర పెట్టుకెళ్తే పెట్టడం జరిగింది. అలాగా ఈ రోజు దాకా కాకినాడ రూరల్లో అయితే నూట రెండు దరఖాస్తులు మనం సేకరించడం జరిగింది. వాటిలో డెబ్బై ఆరు చెక్కులు సుమారు ఎనభై ఎనిమిది లక్షల ఎనభై నాలుగు వేల ఏడు వందల తొంభై మూడు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది ముఖ్యమంత్రి గారి యొక్క పెద్ద మనసు అందరూ ఆలోచించాల్సిందిగా కోరుతాను. అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు కూడా ఇందులో ఖచ్చితంగా కనపడతా ఉన్నాయి. పూర్వ రోజుల్లో ఎప్పుడన్నా ఒక ముఖ్యమంత్రి సహాయ నిధి గురించి వెళ్ళాలంటే నెలలు నెలలు పట్టేది. ఈ రోజుల్లో ఇప్పుడు ఇచ్చిన వారం పది రోజుల్లో పదిహేను రోజుల్లో ఇచ్చేస్తా ఉన్నారు. అదే ఎల్ఓసి అయితే రెండో రోజు సేమ్ హాస్పిటల్ ఎమర్జెన్సీలో ట్రీట్మెంట్గా ఉంటే రెండో రోజు ఇవాళ మనం లెటర్ పెడితే రేపు ఆ డాక్టర్ రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం లేట్ తప్ప ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి పెట్టి ఒక నిమిషం కూడా ఇప్పుడు లేకుండా. అందులో భాగంగా ఈవేళ తొమ్మిది చెక్కులు, ఒక ఎల్ఓసి నిన్న మూడు లక్షలు ఇచ్చాం. అది కాక తొమ్మిది చెక్కులు ఎనిమిది లక్షల ఐదు వేలు ఏడు వందల తొంభై మూడు వేలు ఇస్తా ఉన్నాం. ఇంకా ఇరవై ఆరు చెక్కులు సుమారు పది చెక్కులు రెడీగా ఉన్నాయి. అవి కూడా రెండు మూడు రోజుల్లో అందరూ ఉన్నాయి. అంటే ఆరోగ్యానికి ఇస్తున్నటువంటి ప్రిఫరెన్స్ నోటితో చెప్పడం కాకుండా చేతల్లో ముఖ్యమంత్రి గారు అయితేనేంటి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేంటి, ఇద్దరు చేస్తున్న విధానానికైతే మటుకు నేను ఎప్పుడూ పాతి ముప్పై సంవత్సరాలుగా క్రియాశీలక రాజకీయాల్లో ఎమ్మెల్యే ఫస్ట్ టైం అయితే అవ్వచ్చు, కానీ క్రియాశీలక రాజకీయాల్లో నేను ఎప్పుడూ ఈ ఒరవడి ఎప్పుడు చూడలేదు. ఈ కొత్తదనం ఎందుకంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ముందుకెళ్ళే విధానం, ప్రజల ఆరోగ్యం పట్ల వెళ్ళే విధానం రోజు. అలాగే ఇవాళ నాదెండ్ల మనోహర్ గారు వచ్చారు. వాళ్ళు పిఠాపురం కాకినాడ రూరల్లో కొత్త విధానం, అంటే కొత్త విధానం కాదు, అది పాత విధానమే. దాన్ని తీసేసి ఏదో వేల రూపాయలు పెట్టి నెలకి మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం పూట గంట రెండు గంటలు పెట్టి ఇచ్చాం అన్న పేరుకి గబగబా గంట రెండు గంటలు తీసుకోకపోతే వాళ్ళకి రేషన్ లేనట్టే. అటువంటి విధానానికి స్వస్తి పలికి వేళ పదిహేను రోజులతో ఇంక్లూడింగ్ ఆదివారాలతో కలిపి పదిహేను రోజులు అంటే మన దగ్గర మనకు తీరుబడి ఉన్నప్పుడు మనం కూలి పని మధ్యలో మానుకుని రాక్కర్లేదు. రాత్రి ఎనిమిది గంటల దాకా కూడా ఈ సమయం ఇవ్వడం జరుగుతూ ఉంది. మన ఉద్యోగానికి సెలవు పెట్టి రాక్కర్లేదు. మన జేబులో డబ్బులు ఉన్న రోజే తీసుకోవచ్చు ఈ పదిహేను రోజుల్లో. ఇన్ని రకాలుగా అవకాశాలు కలిగించి ఇవాళ ఈ షాప్ దుకాణాలు, వేరు షాపులు ఇవాళ స్టార్ట్ అయిపోతూ ఉన్నారు ఇవాళ నుంచి. అందులో మన కాకినాడ జిల్లానే ఎంపిక చేసుకోవడం, పిఠాపురంలో ఫస్ట్ షాప్ అయితే సెకండ్ షాప్ ఏమో కాకినాడ రూరల్లో స్టార్ట్ చేయడం అన్నది చాలా ఆనందకరమైన విషయం. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు హామీలు ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ ఇవ్వనటువంటి హామీలు అనేక చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం ఇవాళ. అది మీకు ధర్మ ఈవేళ ఒక ఈ ఒక రోజులో దాని యొక్క ఫలితం కనపడకపోవచ్చు, కానీ రేపు వర్షాకాలం వచ్చిన తర్వాత మనం ఈ వేసినటువంటి ఈ రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రోడ్లు ఏదైతే మనం పూర్తి చేసామో ఆ వీధుల్లో వాళ్ళు తిరుగుతున్నప్పుడు అంతకుముందు తిరిగిన దానికి ఇప్పుడు తిరిగిన దానికి ఖచ్చితంగా ఆ తేడా కనపడుతుంది. అలాగే ఇప్పటి నుంచి వరుసగా మనం చేసుకుంటూ వెళ్తున్న డెవలప్మెంట్ అడుగడుగునా కనపడుతుంది తెలియజేసుకుంటూ.